భావి తరాలకు, సబ్బండ కులాలకు బంగారు భవిష్యత్తును అందించడానికి అంటరానివాడని ఊరికి అవతల ఉంచిన మోతికి ముంత మొలకు చీపురి కట్టి అనేక రకాలుగా హింసలు పెట్టిన ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించి మన అందరికీ దిక్సూచిగా నిలిచినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పైవ నూట ముప్పై ఐదవ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ఉద్యమ పాదాభివందనాలు తెలుపుతా ఉన్నాం. మహనీయులకు వందనము, మహాజనులందరి వందనము, బీద సాదల వందనము, పోరు బిడ్డల వందనము, బీద సాదల వందనము, పోరు బిడ్డల వందనము, బీద సాదల వందనము, పోరు బిడ్డల వందనము, బీద సాదల వందనము,
పోరు బిడ్డల వందనము.
మహనీయులకు వందనము, మహాజనులందరి వందనము,
వందనము, మహాజనులందరి వందనము,
బీద సాదల వందనము, పోరు బిడ్డల వందనము,
బీద సాదల వందనము, పోరు బిడ్డల వందనము.
మీరు పుట్టినంకనే మానవ చరితను తిరగరాస్తిరయ్యా,
మీరు పుట్టినంకనే మానవ చరితను తిరగరాస్తిరయ్యా,
మీరు పుట్టినంకనే మానవ చరితను తిరగరాస్తిరయ్యా,
పుట్టినంకనే మానవ చరితను తిరగరాస్తిరయ్యా.
నిదురన్న మా జాతినంతటిని తట్టి లేపిరయ్యా, నిదురలున్న మా జాతి
బిడ్డలను తట్టి లేపిరయ్యా.
ఇట్లా నిద్రపోయిన జాతిని మేల్కొల్పుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక కులానికి చెందినవాడు కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే సబ్బండ కులాలకు చెందినటువంటి వ్యక్తి. ఇవాళ ఇక్కడ నేను మైక్ పట్టుకుని మాట్లాడి పాట పాడుతున్నా. ఇవాళ మా బుచ్చిబాబుని ఇక్కడ అనేకమైన పదవులు పొందాడన్నా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరు తెల్లంగేసుకొని మేము రాజకీయ నాయకులమని చెప్పుకుంటున్న వాళ్ళందరూ కూడా that is Babasaheb Ambedkar రచించినటువంటి రాజ్యాంగం పెట్టిన భిక్ష వల్ల అని చెప్తా ఉన్నాను.
జై భీమ్.
ఈ దేశంలో అందరి పిల్లల భవిష్యత్తు బాగుండటం కోసం తన కొడుకు ఆరోగ్యం బాగలేకపోయినా రమాబాయి గారు పిడికలు చేసి సంపాదించినటువంటి సొమ్ముని ఉత్తరం ద్వారా రాస్తాడు. రమా, ఇక్కడ నేను చదువుకోవాలంటే అక్కడ నేను నీవు సంపాదించినటువంటి డబ్బులను నాకు పంపమని చెప్తాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ డబ్బులను కనుక నీకు పంపినట్టయితే మన కొడుకు ఆరోగ్యం బాగాలేదు, దవాఖానలో ఉన్నాడు, ఈ డబ్బులను మీకు పంపితే ఆ దవాఖానలో ఉన్నటువంటి మన కొడుకు సంబంధించిన ట్రీట్మెంట్ ఆగిపోతుంది, చనిపోతాడయ్యా అని చెప్తే, నా కొడుకు చనిపోయినా పర్వాలేదు, నా ఒక్క కొడుకు కోసం చనిపోతాడని ఒక అడుగు వెనకకేస్తే ఈ దేశం భవిష్యత్తు నాశనమైపోతుందని చెప్పి తన కొడుకు చనిపోయినా గాని యావత్ ప్రపంచానికి వెలుగునివ్వటానికి తన కొడుకునే ఆహుతంగా ఇచ్చినటువంటి మహామేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టారు. అట్లాంటి మహనీయుని ఒక వర్గానికి చెందజేశారు. అట్లాంటి మహనీయుని ఒక కులానికి, ఒక అంటరాని వాడని అనేక రకాలుగా హింసించారు. చదువుకునే రోజులలో పెద్దలందరూ చెప్తుంటే విన్నాం. సాకలి, మంగలి, కుమ్మరి అనేక రకాలుగా సబ్బండ కులాలకు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేద వర్గానికి కూడా ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు అనే ఆయుధంతో ఇవాళ నేను మనిషిని, నేను మానవుణ్ణి, నాకు ఈ సమాజంలో గౌరవం ఉంది, అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష అని సగౌరవంగా తలెత్తుకొని చెప్పగలుగుతున్నామంటే ఆ మహనీయుడు మనం పెట్టినటువంటి భిక్ష. కొంతమంది చెప్తారు అంబేద్కర్ ఒక కులానికే సంబంధించిన వ్యక్తి, అంటరాని కులానికి సంబంధించిన వ్యక్తి, ఆ అంటరాని కులాలకు ఆ వెలివాడ బతుకులను ఊరి చివరనే ఉంచాలి, ఆ అంటరాని కులంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఊరి చివరనే ఉంచాలని చెప్తారు కొంతమంది. వాళ్ళని అడుగుతా ఉన్నాం, ఆ అంటరాని కులమల్లను ఊరవతలనే ఉంచాలని చెప్పినటువంటి ఓ మహా మేధావులారా, ఇవాళ ఈ వేదిక మీద మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాం. అంటరాని కులమోని కోస్తే తెల్ల రక్తం వస్తుందా? అగ్రవర్ణాలైనటువంటి మిమ్మల్ని కోస్తే ఎరుపు రక్తం వస్తుందా? దానికి మీరు సమాధానం చెప్పాలి. ఇవాళ భారత రాజ్యాంగ వ్యవస్థే అన్ని కులాల నాయకులే ఇవాళ భారత రాజ్యాంగం చుట్టూ ఒక నిచ్చెన మెట్ల వ్యవస్థని తొలగించుకుని భారత రాజ్యాంగం చుట్టూ ఈ దేశ ఆర్థిక వ్యవస్థ నడుస్తా ఉంది. అది గమనించాలని చెప్తా ఉన్నాం.
అట్లాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని దయచేసి అగ్రవర్ణాలు కానీ ఇతర వర్గాలు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఒక కులానికి అంటగట్టే వాళ్ళందరికీ మేము చేతులు జోడించి మరీ చెప్తా ఉన్నాం. మా ఒక్క కులానికో, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక కులానికో ఒక వర్గానికో చెంది భారత రాజ్యాంగం రాయలేదు. తన గురువైన బాబు జగ్జీవన్ రావు గారి సహాయంతో ఈరోజు అన్ని కులాల నాయకులకు సంబంధించే విధంగా అన్ని హక్కులను పొందుపరిచి ఇలా రాజ్యాంగం రచించాడు. అట్లాంటి మహనీయునికి, ఆ మహనీయుని కథలను, ఆ మహనీయుని గురించి పాడాలన్నా, అంత గొప్ప వ్యక్తి గురించి చెప్పాలన్నా తరతరాలు పట్టుకొని యుగాలు తిరిగిన ఆ మహనీయుని చరిత తరగనిదని చెప్తా ఉన్నా. అందుకే ఎవడు చెప్పిండుర మీరెక్కువ జాతోళ్ళని.